నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. సమాజంలో మనం ఎటుపోతున్నాం? భావి భారతానికి భవిష్యత్తు అయిన విద్యార్థుల మనస్థితి ఇప్పుడు ఎంతటి దారుణమైన పరిస్థితిలో ఉంది? వాళ్ల ఆలోచన తీరు ఎంత నీచంగా తయారైంది? ఇవన్నీ ప్రశ్నించుకుంటే భయపడే సమాధానాలే వస్తాయి. ఇప్పుడు వెలుగులోకి వచ్చిన గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్కు సంబంధించిన దారుణాతి దారుణమైన సంఘటన సమాజంగా మనం ఎటుపోతున్నాం అనే ప్రశ్నను మరోసారి లేవనెత్తే పరిస్థితి తీసుకొచ్చింది. వారంతా ఇంజనీరింగ్ చదువుకునే విద్యార్థులు. వాళ్లకి ఎంతో భవిష్యత్తు ఉంది. రేపు సమాజంలోకి వచ్చారంటే వారిపై బోలెడన్ని బాధ్యతలు సిద్ధంగా ఉంటాయి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో ఈ రోజు వెలుగులోకి వచ్చిన ఈ దారుణం సమాజంగా అందరూ తలదించుకునే చర్య అనడంలో ఎటువంటి సందేహం లేదు. అసలు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలోని అమ్మాయిలు అందరూ బయటకు వచ్చి ప్రొటెస్ట్ చేయాల్సినంత ఏం జరిగింది? ఈ మొత్తం వ్యవహారం ఎవరు చేశారు? తెర వెనుక ఉన్నది ఎవరు? గుడ్లవల్లేరులో అసలు ఏం జరిగింది అన్నది ఒక్కసారి చూద్దాం. వాడొక కాలేజ్ టాపర్, పేరేమో విజయ్. అడ్డదారిలో డబ్బులు సంపాదించుకునేందుకు వేరే ఏ దారిలో దొరకలేదేమో తన గర్ల్ ఫ్రెండ్తో కలిసి ఒక నీచాతి నీచమైన పన్నాగం పన్నాడు. ఈ గర్ల్ ఫ్రెండ్ రాజకీయంగా ఒక టాప్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న కుటుంబం. ప్రకాశం జిల్లా చీరాల దగ్గర ఒక పల్లెటూరామిది. ఆ గర్ల్ ఫ్రెండ్ పేరు ఇప్పుడు బయటపెట్టడం సమంజసం కాదు కాబట్టి చెప్పట్లేదు. ఇక విషయంలోకి వెళితే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 28 సీక్రెట్ కెమెరాలు అమ్మాయిల వాష్రూమ్స్లో పెట్టించాడు విజయ్. ప్రతిరోజు ఆ కెమెరాల్లో రికార్డైన ఫుటేజ్ను తీసుకెళ్లి ఈ విజయ్కు ఇవ్వడం, ఈ విజయ్ తన వద్ద ఉన్న ఫుటేజ్ను అబ్బాయిల హాస్టల్లో బయట ఇంటర్నెట్లో అమ్ముకోవడం చేస్తున్నాడు. ఇది కొంతకాలంగా జరుగుతున్న వ్యవహారమే. దాదాపుగా 300 మంది అమ్మాయిలకు సంబంధించిన వీడియోలు ఇప్పటికే బయటకు వెళ్ళిపోయాయి. ఈ విషయం రీసెంట్గా బయటపడగా అమ్మాయిలు అందరూ కలిసి వార్డెన్, ప్రిన్సిపల్కు కంప్లైంట్ ఇచ్చారు. ఈ రోజే అంటే ఈ విషయం బయటకు వచ్చింది, కానీ నిజానికి కాలేజ్ మేనేజ్మెంట్కు ఈ విషయం 3 రోజుల ముందే తెలుసు. అయినా కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు మేనేజ్మెంట్. అందుకే అమ్మాయిలు అందరూ బయటకు వచ్చి తమకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. తమకు న్యాయం చేయమని వార్డెన్ను, ప్రిన్సిపల్ను, చైర్మన్ను అడిగితే వాళ్ళు అన్నమాట ఏంటో తెలుసా? ఇదేం పెద్ద విషయం కాదు, దీన్ని సైలెంట్గా క్లోజ్ చేసేద్దామని సముదాయించే ప్రయత్నాలు చేశారు. ఒకసారి ఈ ఆడియో క్లిప్ వినండి.
ఫ్లోరు పై ఫ్లోర్ ఏదేదో అంటున్నారే, భయం వేస్తుంది. 2 మంత్స్ నుంచి పెడుతున్నారంట. 300 వీడియోలు బయటకు వచ్చినాయి అంట. ఇంకా ఏమనట్లేదు, రండి శివ రండి చూసుకుందాం అంటుంది. అందరు ఏడుతున్నారు, మాకు భయం వేస్తుంది. మా ఫ్లోర్లోనే పెట్టారంట, ఏడుపు వచ్చేస్తుంది, చచ్చిపోదాం అనిపిస్తుంది బాబు. మేడంకి చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికిస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడమ్స్ ఏమో. రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే, వీడియోలు చూసినాక చెప్తాడంట. అదే నాన్ అటాచ్డ్ దాంట్లో పెట్టారంట, ఏ ఫ్లోర్లో పెట్టారో తెలియదే. ఇప్పుడు 300 వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అని మాత్రం అంటున్నారు. సీనియర్స్ ధర్నా చేస్తున్నారు, సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు. అది మేడం వార్డెన్స్ ఏమో కర్రలు కట్టుకుని ఎమ్మడి పడుతున్నారే.
కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు. 300 వీడియోలు 2 నెలల నుంచి జరుగుతుందంట. ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట, మరి తెలియట్లా, అందుకనే భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి. ఫేక్ న్యూస్ అంటున్నారే, ఫేక్ న్యూస్ చూసి చెప్తాం, ఇయ్యే మాటలు మాట్లాడు. అవే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గరన్నా వీడియో ఉందో కనుక్కోండి. ఇక్కడ వీడియో ప్రూఫ్ చూపిస్తేనే మాకు మమ్మల్ని పట్టించుకుంటారంటే, లేకపోతే పట్టించుకోరంటే. అసలు ఏడుపు వచ్చేస్తుంది. మా ఫ్లోర్లో కెమెరా దొరికిందంటే వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట, లేకపోతే ఏం చెయ్యారంట. అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారే. అంత ఉంది హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యువేషన్. అందరు ఏడుస్తున్నారు. అసే ఆ అక్క ఎవరో తెలిసిందే, ఆమె ఫోర్త్ ఇయర్ ఈసీనే. ఆమె ఫోటో కూడా చూసామే మేము. ఆ అక్క అంటుంది రండి చూసుకుందాం, విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తెగించి చెప్పేస్తుంది. గ్రౌండ్ ఫ్లోరు పై ఫ్లోర్ ఏదేదో అంటున్నారే, భయం వేస్తుంది. 2 మంత్స్ నుంచి పెడుతున్నారంట, 300 వీడియోలు బయటకు వచ్చినాయి అంట.
వార్డెన్కు హాస్టల్ అమ్మాయిలకు మధ్య జరిగిన సంభాషణ ఇది. మహిళా వార్డెన్ అయ్యుండి కూడా పరిస్థితిని అర్థం చేసుకోకుండా చిన్న విషయం పబ్లిక్ చేయొద్దు అంటూ కొట్టిపారేయడం ఏంటి? అయితే విద్యార్థులు విద్యార్థినులు పూర్తిగా ఆందోళన చెంది ఉండడంతో విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోలేకపోయారు. అసలు ఎలా తీసుకుంటారు? ఏకంగా 300 మంది అమ్మాయిలకు సంబంధించిన ప్రైవేట్ వీడియోలవి బాత్రూంలలో సీక్రెట్ కెమెరాలు పెట్టి రికార్డు చేశారు. ఎన్ని రోజులుగా అవి సర్క్యులేట్ అవుతున్నాయో అనేది కరెక్ట్గా తెలియదు. దీంతో అమ్మాయిలు అందరిలోనూ భయం పెరిగిపోయింది. అసలు వాళ్లలో ఎంతమంది వీడియోలు బయటకు వెళ్ళాయి, ఎంతమంది వాటిని చూసుంటారు, ఎంతమంది వద్దకు ఆ వీడియోలు వెళ్ళాయి? ఈ ఊహలే వాళ్ల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. దీంతో ఆ విజయ్ మీద కోపంతో ఊగిపోయారు. తనను ఇష్టం వచ్చినట్టు చావబాదారు. ఎంత గట్టిగా కొట్టారంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్కు వచ్చినప్పుడు అతను కనీసం మాట్లాడలేకపోయాడు కూడా. ఏం జరిగింది అనేది కూడా తెలియట్లేదు అతనికి. ఆ లెవెల్లో చితక బాధేశారు. ఇక్కడ ఇందులో పొలిటికల్ యాంగిల్ అన్నది ఇప్పుడు బయటకు వస్తుంది, కానీ అది అప్రస్తుతం. విజయ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్న ప్రూఫ్స్ బయటకు తీస్తున్నారు. మరోవైపు విజయ్ గర్ల్ ఫ్రెండ్ ఏమో వైసీపీలోని ఒక కీలక వ్యక్తికి సంబంధించిన మనిషి అంటున్నారు. ఇలా ఒక పార్టీ వ్యక్తులు మరొక పార్టీ వ్యక్తులపై బురద జల్లుకుంటున్నారు. ఈ కేసు విషయంలో మాత్రం పొలిటికల్ యాంగిల్ మాత్రం కరెక్ట్ కాదు. ఇది విద్యార్థులకు సంబంధించిన విషయం, వారి జీవితాలకు సంబంధించిన విషయం, వారి భవిష్యత్తుకి సంబంధించిన విషయం. కాసేపు పొలిటికల్ యాంగిల్ను పక్కకు పెడితే ఈ మొత్తం కేసుకి సంబంధించి మరొక వర్షన్ కూడా ఉంది. దాని ప్రకారం గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో డ్రగ్స్ వాడకం కూడా ఎక్కువేనట. పాస్డ్ అవుట్ విద్యార్థులు కూడా హాస్టల్కు వచ్చి డ్రగ్స్ తీసుకుంటారు అన్నది బాగా ప్రచారంలో ఉంది. ఇందులో భాగంగానే విజయ్ 4th year student కాబట్టి సీనియర్స్తో మంచి కనెక్షన్స్ ఉన్నాయి. అప్పుడు మాటల్లో తన గర్ల్ ఫ్రెండ్తో క్లోజ్గా ఉన్న ఫోటోలను, వీడియోలను తన సీనియర్స్కు చూపించాడు విజయ్. అప్పుడు తను లేని టైం చూసి ఆ ఫోటోలు, వీడియోలను తీసుకొని వాటితో విజయ్ను తన గర్ల్ ఫ్రెండ్ను బెదిరించడం సీనియర్స్ పనైంది. దీంతో వేరే దారి లేక తమను తాము కాపాడుకోవడానికి 300 మంది అమ్మాయిలను బలి చేసేశారు.
ఆ వీడియోలను విజయ్ కాకుండా ఈ డ్రగ్స్ బ్యాచే అమ్ముకొని వాటితో డ్రగ్స్ కొనుగోలు చేశారు అన్నది మరో వెర్షన్. ఇక్కడ వెర్షన్ ఏదైనా అమ్మాయిల వీడియోలు బయటకు వెళ్లాయి అన్నది మాత్రం పచ్చి నిజం. ఆ కాలేజీలో ఏ స్టూడెంట్ను కదిపినా ఇదే విషయం చెప్తున్నారు. అయితే ఇక్కడ పోలీస్ వ్యవహరించిన తీరుపైన విమర్శలు వస్తున్నాయి. అసలు కెమెరా యాంగిల్ అన్నదే లేదని తేల్చేశారు పోలీసులు. అయితే ఈ విషయం ఏదైనా దీనిపైన సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంతో మంది భావోద్వేగాలు, అమ్మాయిల జీవితాలకు సంబంధించిన విషయం. దీనికి సింపుల్గా అలాంటిదేం లేదని చెప్పడానికి వీల్లేదు. పోలీసులు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ కేసులో విజయ్, అతని గర్ల్ ఫ్రెండ్ ఇందులో ఉన్నారా? లేదా బయటకు వచ్చినట్టు డ్రగ్స్ కోణం ఉందా? వేరే వ్యక్తులు కూడా ఉన్నారా? ఈ విషయాలన్నీ వెలుగులోకి రావాలి. దానికంటే ముందుగా ప్రభుత్వం విద్యార్థుల మధ్యలోకి వచ్చి వారికి ధైర్యం చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాళ్ల సమస్యలు పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి. చూడాలి మరి ఈ విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఈ కేసును ఎలా ముందుకు తీసుకువెళుతుందో.